శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మన ఇల్లు ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా మన ఇంట్లోకి పక్షులు రావడం వల్ల లేదా పక్షులకు కానీ కాకులకు కానీ అన్నం పెట్టడం వల్ల, అంటే ఏదైనా పక్షులకు దాన వేయడం వల్ల మన జీవితంలో మంచి అనేది జరుగుతుందా అనే దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ముందుగా మన ఇల్లు ఏ విధంగా ఉండాలి అంటే మన ఇంట్లో రూములు, పూజా రూమ్ కానీ ఏ రూమ్ కానీ ఏ విధంగా ఉంటే మనకు మంచిది అనేది తెలుసుకుందాం. రీసెంట్గా నేను అంటే మాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళు కొత్త ఇల్లు కొంటున్నారు అంటే నన్ను పిలిచిండ్రు, ఒకసారి చూడండి అంటే ఇల్లు ఏ విధంగా ఉంది అని. అంటే మేమేం చేస్తాం అంటే మేము ఎప్పుడు అంటే ఏదో దేవుని నామస్మరణ ఏదో చేస్తుంటాం కాబట్టి మాకు ఫస్ట్ ఆ ఇంట్లో చూసేది ఏంటి అంటే మేము పూజా మందిరమే చూస్తుంటాం ఫస్ట్. అంటే ఎవరు ఏ ఆలోచిస్తారో ఫస్ట్ ఆలోచన ఉండేటివే చేస్తుంటారు కాబట్టి మాకు ఫస్ట్ మేము పూజా మందిరం ఏ విధంగా ఉంది అనే దాని గురించి చూస్తాం. అయితే అక్కడికి పోయినాక అక్కడ ఏముందంటే పూజ వాళ్ళ ఇంట్లో పూజారు అంటే అవి బిల్డర్స్ కట్టినాయి అనమాట. బిల్డర్స్ అన్నీ కట్టి అమ్ముతుంటారు కదా, అలాంటి ఇండ్లు అనమాట. అయితే పూజా రూమ్ ఏ విధంగా ఉంది అంటే సరే ఇల్లు అయితే బాగానే ఉంది, ప్రశాంతంగా మంచిగానే ఉంది. కాకపోతే పూజా రూము ఒకే మనిషి కూర్చోవడానికి ఉంది. అది కూడా ఒక ఫోటో రెండు ఫోటో అంటే రెండు ఫోటోలకు మించి వేరే ఫోటో పెట్టుకోవడానికి లేదనమాట. ఒక మనిషి ఆస్తం వేసుకొని కూర్చుంటే అలాగే కూర్చోవాలి, మళ్ళీ ఇటు తిరగడానికి రాదు, ఇటు తిరగడానికి రాదు. ఆ విధంగా ఉంది పూజా రూము. మళ్ళీ బాత్రూమ్లు ఎట్లున్నాయి తెలుసా? బాత్రూమ్లు ఇద్దరు మనుషులు పండుకొని దాంట్లో సంసారం చేయొచ్చు, ఆ విధంగా ఉన్నాయి. అంటే నిలబడి స్నానం చేసే రూములేమో విశాలంగా ఉండేవి, ప్రశాంతంగా కూర్చొని లేదు మనకి ఏదైనా బాధ వచ్చినా ఏదైనా వచ్చినా దేవుడికి చెప్పుకోవడానికి అక్కడ మాత్రం ఇరుకిరుకుగా ఒక్క మనిషి ఇలాగే కూర్చోవాలి. ఇంక ఇటు తిరగడానికి ఉండదు, ఇటు తిరగడానికి, ఎటు తిరగడానికి లేకుండా ఉంటాయి. ఇలా ఉంటే మన జీవితాలు ఎప్పుడు బాగుపడతాయి చెప్పండి. ఇప్పుడు మనము స్నానం చేసేది విశాలంగా పెట్టుకుంటామా? ఎందుకంటే ఇప్పుడు అందరికి అలవాటు అయిపోయింది. ఎవరికన్నా సరే ఇప్పుడు ఏదైనా బాధ వచ్చింది అనుకోండి, బాత్రూంలో కూర్చొని ఏడుస్తారు. అందుకే బాత్రూమ్లు విశాలంగా కట్టుకున్నారు. బెడ్రూమ్లు అంటే ఇంకా చెప్పనే లేదు. బెడ్రూమ్లు ఇప్పుడున్న పొజిషన్లో ట్యాబ్లెట్లు దాచిపెట్టుకోవడానికి నిద్ర ఎలాగో సరిగా పట్టదు, ఎవ్వరికి నిద్ర అనేది సరిగా రాదు. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళకు ఏదో విధంగా సంపాదిస్తుంటారు కాబట్టి నిద్ర వాళ్ళకి అసలుకే పట్టదు. ఆ ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లకు దానికి మాత్రమే పనిస్తున్నాయి. కానీ అవును, ఫస్ట్ పూజా రూము ఏ విధంగా ఉందనేది చూసుకో. మన ఇంట్లో పూజా రూమ్ మనకి ఏదైనా బాధ వచ్చినా మనకి ఏదైనా కష్టం వచ్చినా కనీసము పూజా రూమ్లో కూర్చొని దేవునితోటి మొరబెట్టుకోవడానికి, మనకి ఏదైనా ఆపద వస్తే మనం దేవుని గుడిలో అప్పుడప్పుడు నిద్ర చేసి వస్తుంటామా, అలాగే పూజా రూమ్లో కూడా ఒక పూట నిద్ర అంటే పడుకునే మనకు బాధ వచ్చినప్పుడు, ఎవ్వరికి చెప్పుకోలేని బాధ వచ్చినప్పుడు కనీసం ఆ పూజా మందిరంలో పండుకున్నంత అంటే ప్లేస్ ఉండాలి. అంత ప్లేస్ ఉంటేనే మన ఇంట్లో మన ఎప్పుడు కష్టాలు అనేటివి రావన్నమాట.
ఎందుకంటే ఇప్పుడు సపోజు ఇప్పుడు ఎవరైనా ఉంటారు కదా, పీఠాధిపతులు కానీ, గురువులు కానీ, లేకపోతే పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు, వాటి దగ్గరికి పోవడం మనం గొప్ప కాదు. ఇది మనకు కూడా ఒక పీఠం, మనం కూడా ఒక పీఠాధిపతులమే అందరూ. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక అంటే దేవుని స్థాపించుకొని వాళ్ళు ఒక పీఠం ఏర్పరచుకొని మేము పీఠాధిపతులము, మాకు ఆశ్రమం ఉంది, మేము మాదొక క్షేత్రం అని వాళ్ళు పెట్టుకుంటారు. మనకు మనం సంసార జీవితంలో ఉండేటోళ్ళం కాబట్టి మన ఇల్లే మనకు, మన పూజా మందిరమే మనకు ఒక పీఠము, ఒక క్షేత్రము, అన్నీ మనకు పూజా మందిరమే. ఏదున్నా మనం పూజా మందిరంలోనే మన దేవునితోటి మొరబెట్టుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్లో మూడో వ్యక్తికి మన పరిస్థితి చెప్తే నవ్వుల పాలు అవ్వడం తప్ప ఇంకేమీ ఉండదు. అంటే ఒక మనిషికి చెప్పుకోలేకపోతున్నాం. ఒక మనిషికి చెప్పుకున్నాము అంటే మనము అందట్లో మనం ఏమైనట్లు అంటే ఇన్సల్ట్ అయిపోయినట్లు, అంటే అందరు మనని ఏం కేర్ చేయరు, వీళ్ళ పరిస్థితి ఇది ఇది అని. అందుకే అందరికి బెడ్రూమ్లు బాత్రూమ్లు విశాలంగా అయిపోయినాయి, దేవుని రూమ్ ఏమో చిన్నగా అయిపోయింది. ఒక్క ఫోటో పడితే చాలా అన్నట్లే ఉన్నాయి అక్కడ. అందుకే ఇప్పుడు నేనున్నా అనుకోండి, నేను సామాన్యంగా ఏ గుడికి వెళ్ళను. నా ఇల్లు అంటే నా ఇంట్లో ఉన్న పూజా మందిరమే. అంటే నేను పూజా మందిరంలోనే నాకు బాధ వచ్చినా ఏదొచ్చినా ఆ దేవుణ్ణి నేను నాకు బాధ కలిగినప్పుడు నేను పూజా మందిరంలోనే ఒక పూట నిద్ర చేస్తాను. ఎందుకంటే నేను దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు తప్ప నాకు ఎవరు ఇంకా సహాయం చేయరు. వేరే వాళ్ళకి చెప్పుకుంటే నా పరువు పోతుంది. అందుకే నాకు నేను మొక్కిన, నేను తలుసుకున్న, నేను ఆ దేవునికి, తండ్రి నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఇది వచ్చింది అంటే అది 2 రోజులలో దానికి సమస్య అనేది తీరిపోతుంది ఖచ్చితంగా. మీకు కూడా తీరుతుంది, మాకే తీరుతుంది అని కాదు. ఎవరికైనా నమ్మకం ఫస్ట్, నమ్మకము, నమ్మకం, నమ్మకం. మీకు దేవుడిపై నమ్మకం ఉండాలి. ఎట్లా ఉండాలంటే నేను చెప్తా చూడండి. ఇప్పుడు ఒక లవర్స్ ఉంటారు అనుకోండి. లవర్స్ ఏం చేస్తారు, ఎప్పుడు చూసుకుంటా ఫోన్ మాట్లాడుకుంటా వాళ్ళలో ఒక ఆకర్షణ అనేది పెరుగుతుంది కదా. అంటే చూసుకుంటూ ఉంటారు. మనం ఒకవేళ ఎదురుగున్నప్పుడు వాళ్ళు ఏదో కలిసిమెలిసి ఉంటారు. దూరం పోతే ఫోన్లలో ఏదో విధంగా మనకు ఒక మనిషి వద్ద అవసరం ఉందంటే ఆ మనిషిని ఎంబడి తిరుగుతుంటాం కదా. ఇది కూడా అంతే, మన దేవునికి ఎంత దగ్గర అవుతుంటామో, ఆ దేవుణ్ణి ఎప్పుడు పలకరిస్తుంటామో, చూస్తుంటామో, ఆ దేవుని చూడడం వల్ల మనకు దేవుడు అనేది దగ్గర అయిపోతాడు. మన బాధ అనేది ఆయన తెలుసుకుంటాడు. మనకు ఒక స్నేహితుడు, మనకు నమ్మకమైన స్నేహితుడు ఉన్నప్పుడు మన బాధ ఎప్పుడే తెలిసిపోతుంది ఎదుటి వాళ్ళకు. అరే నువ్వు ఈ బాధలో ఉన్నావు కదా అని మన స్నేహితుడు అంటాడు కదా. దేవుడు కూడా మన బాధను అర్థం చేసుకోగలుగుతాడు. మనం ఇక్కడ నమ్మకం, మన ఇంట్లో ఉన్న దేవుడే మనకు నమ్మకం లేదు. అసలు పూజా మందిరమే ఏదో ఫోటో ఉందంటే ఉంది, ఆ పూజ కూడా ఎలా అంటే ఏదో దీపం పెట్ట, రోజు దీపం పెడితే మంచిది అన్నట్లు దీపం పెడతారు. కానీ మనసు పూర్తిగా ఒక్కరు కూడా పెట్టంగా నేను చూడలేదు. ఇంట్లో ఏదో దీపం ఉండాలంట, దీపం ఉండాలనే ఆతృతతోటి దీపం పెడుతున్నారే కానీ ఎవ్వరు అవును మనసు పూర్తిగా దీపము పెట్టే ఇదే లేరు.
అవును దేవుడు మమ్మల్ని కాపాడుతాడు కదా అని ఎవ్వరూ కూడా నమ్మకంతో దేవుడికి దీపము పెట్టడం లేదు. దయచేసి ఇప్పటికైనా పూజా మందిరాలు విశాలంగా ఉండేటట్లు, సొంతగా కట్టుకున్న వాళ్ళన్నా పూజా మందిరం కాస్త విశాలంగా ఉండేటట్లు చూసుకోండి. మీకు బాధ వచ్చినా, మీకు సంతోషం వచ్చినా మీరు దేవుని మందిరంలోకి వెళ్ళి తండ్రి ఎంత నీవే చేస్తున్నావు అని చూసుకుంటే, ఒకసారి చూసుకుంటే చాలు. మనకి ఏదైనా ఎవరికి చెప్పకలేని బాధ వచ్చినప్పుడు అక్కడే నిద్రపోవాలి. తండ్రి నేను నిన్ను నమ్ముకున్నా, నువ్వే నా సమస్య తీర్చాలి అని పూజా మందిరంలోనే పండుకోవచ్చు మనము. ఏం తప్పేముండదు. దేవునికి ఒక తల్లికి బిడ్డకు ఏ విధంగా ఉంటుందో దేవుడికి మనకు కూడా సేమ్ అలాగే. ఇప్పుడు బిడ్డ తల్లి పక్కల ఏ విధంగా పండుకుంటాడో మనం కూడా బిడ్డలమే దేవుడికి కాబట్టి పండుకుంటే అంత మాత్రాన్ని మనం ఏం రోజు నాన్ వెజ్ ఏం తినం కదా. రోజు నాన్ వెజ్ తిన్నట్టు వాళ్ళు అసలుకే లేరు. తిన్న రోజు పోకున్నా కానీ కనీసం దేవుడి బయట నుంచి అన్నా మొక్కగలుగుతాం కదా మనము. సరే పూజా మందిరంలోకి పోకున్నా బయట నుంచి పూజా మందిరం బయట ఉండన్నా మొక్కుకోగలుగుతాం కదా. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఒకవేళ అంటే పనికి పోనప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి 10 నిమిషాలకు ఒకసారి నేను దేవుని చూసి నమస్కారం చేసుకుంటా. మా పిల్లలతోటి ఆడుకున్నా కానీ, అంటే పిల్లలు ఆడుకున్నా కానీ, మా పిల్లలు అల్లరి చేస్తున్నా ఇంట్లో ఉన్న ఏదో కొద్దిసేపు వాళ్ళతోటి గడపడము, అటు ఇటు పోవడము, చూడడము, మళ్ళీ రావడము. ఇట్లా అంటే మనకు ఎంత వాళ్ళ మీద ఆ ప్రేమ పెరుగుతుందో మన కష్టాలు అంత తొందరగా తగ్గుతాయి అన్నమాట. పూజా మందిరాలు సరే మీ రూములు ఏ విధంగా పూజా మందిరం మాత్రం కాస్త విశాలంగా కట్టుకోండి, మంచిగా కట్టుకోండి. మీరు దేవుడిపై నమ్ముకోండి. మా గుడి ఇది, మా ఇంట్లో కూడా దేవుడి గుడి ఉంది అని మీ గుడిలోనే నమ్ముకోండి. ఏ గుడికి కూడా పోనవసరం లేదు. నేను చెప్పా కదా, నేను ఏ గుడికి పోను. ప్రతి అమావాస్యకు అమావాస్యకు నేను చెరువు గట్టుకొకటి పోతా. ఎందుకంటే అది నా గురుస్థానం. ఆ గురుస్థానం కాబట్టి మాకు అమావాస్యకు అమావాస్యకు కూడా ఎందుకు పోతా అంటే అక్కడ అంటే మేము ఎవరైనా ఇండ్లు తిరుగుతుంటాం కదా, ఎవరిదైనా నెగిటివ్ ఎనర్జీ మాకు వచ్చినా ఇట్లాంటివన్నీ తొలగిపోవడానికి మేము అక్కడ పోతాం మనం. ఎందుకంటే చెరువు గట్టులో అనేది ఏమైనా దుష్ట శక్తులు మనపై ఉంటే వెళ్ళిపోతాయి. ఆ క్షేత్రానికి పోయినామంటేనే మనకు మన లోపల ఉన్నాయన్నీ వెళ్ళిపోతాయి. మేము తగ్గించుకోవడానికి ప్రతి అమావాస్యకు నేను అక్కడికి వెళ్ళొస్తా. అందులోన అది నాకు ఒక గురుస్థానం అట. అక్కడున్న పరమేశ్వరుడే నాకు గురువు కాబట్టి నేను అమావాస్యకు అమావాస్యకు అక్కడొక్కటే నేను ఆడికి తప్ప ఇంక ఏ గుడికి వెళ్ళను. నా ఇల్లే నాకు గుడి. నేను రోజు పూజలు కూడా ఏదో బలవంతంగా పెద్ద పెద్దగా పసుపు కుంకుమ పూలు అవన్నీ వేసి చేయను. నేను మామూలుగా దీపం పెట్టి దేవుని నాకు వీలైనంతసేపు దేవుని చూస్తుంటా.
అంటే ఎంతసేపు చూస్తే మనకు అంత ఫలితం అన్నమాట. అయితే ఇది మీకు ఇల్లు అనేది ఈ విధంగా ఉన్న పూజా మందిరాన్ని కొంచెం విశాలంగా కట్టుకోండి. మీరు ఏ రూమ్ ఎంత పెద్దగా కట్టుకున్నా ఇప్పుడైతే ఇంట్లో ఎవరు ఉంటలేరు కదా, అందరూ డ్యూటీలకే పోతున్నారు, పిల్లలు హాస్టల్లో ఉంటారు. ఆ ఇల్లు ఎప్పుడు తాళమే ఉంటుంది. ఏదో నైట్ ఇట్లా నిద్రపోవడానికి, నైట్ వచ్చి నిద్రపోయినా కొంతమందికి నిద్రనే పట్టదు అసలు. వాళ్ళు తెల్లారి టీవీలో ఫోన్లు అవి చూడడమే సరిపోయింది. ఇంకా ఆ ఇండ్లు ఏంటుకుంటున్నాయో మనకే అర్థం కాకుండా ప్రశాంతంగా పడుకోవడానికి ఇల్లు కానీ ఎవరికి నిద్రలు పట్టడం లేదు. ట్యాబ్లెట్లు వేసుకుంటే కానీ కొంతమందికి నిద్ర రాదు, కొంతమంది డ్రింక్ చేస్తే కానీ కొంతమందికి నిద్ర రాదు. అందుకే మీరు పూజా మందిరాన్ని కొంచెం పెద్దగా కట్టుకొని మీరు ఇంట్లో ఏదైనా బాధ వచ్చినా ఏది వచ్చినా మీకు ఇంకా ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అంటే మేమేమైనా తప్పు చేసినాం కదా దేవుడి ముందుకు పోవచ్చు అంటే మస్తు చేయొచ్చు. మనకు తెలిసి అయితే చెయ్యము, తెలిసి చేసిన దాన్ని ఇంకొక నెక్స్ట్ సారి మనము చేయకుండా దాన్ని దేవుడు కూడా వదిలేస్తాడు. తెలియకుండా ఏదైనా చేస్తే దాన్ని కంపల్సరీ దేవుడు మనల్ని క్షమిస్తాడు. తెలిసి మళ్ళీ మళ్ళీ చేస్తేనే క్షమించాడు. తప్పు లేదు, మనం ఏదైనా సరే ఏదైనా మన సంసార జీవితంలో ఉన్నాం కాబట్టి కొన్ని తప్పులు జరగవచ్చు. దానికి మనము ఒప్పుకుంటే అయిపోతుంది, మన తప్పు మనం తెలుసుకుంటే దాని పరిష్కారం అక్కడే అయిపోతుంది. అయితే కొన్ని ఇండ్లు ఇంటి ముందల కనీసము కొన్ని చెట్లన్నా ఉండాలి. అంటే చెట్లు ఉన్నంత ప్లేస్ అన్నా వదులుకొని ఒక చెట్లు పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న పక్షులు తిరుగుతుంటాయి కదా, పక్షులే కానీ ఏవైనా సరే మన పక్షులు ఇంటి ఆ చెట్ల మీద చిన్న చిన్న గూళ్ళు కట్టుకొని నివసిస్తుంటాయి. అలాంటి చెట్లు పెంచితే మనం ఎప్పుడన్నా అంటే వాటికి గింజలు వేయడం వల్ల కానీ లేకపోతే ఏదన్నా జల్లినప్పుడు ఆ పక్షులు తింటే అన్నమాట. అయితే పక్షులు తినడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకు ఏదన్నా ఆపద వస్తుంటే ఆ ఆపదను అవి తీసుకోగలుగుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి మన ఈ బాగా ఇంట్లో చూడండి, అంటే పక్షులు పెంచే వాళ్ళు చూడండి, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఆపద వస్తుంది అన్నప్పుడు పక్షులు హఠావిటిగా చనిపోతుంటాయి. అంటే ఏదైనా వాళ్ళకి ఆపద వస్తుంది అన్నప్పుడు అనుకోకుండానే చనిపోతుంటాయి. అంటే అవి గ్రహించుకోగలుగుతాయి. పక్షులకు అంత జ్ఞానం ఉంటుందన్నమాట. పక్షులు మాట్లాడలేవు కానీ మనం వాటికి విశ్వాసం ఎక్కువ, వాటికి మనం వాటికి దాన చేస్తున్నాం కాబట్టి మనకి ఏదన్నా ఆపద వస్తుందంటే అవి తీసుకోగలిగే శక్తి వాటికి ఉందన్నమాట. అందుకే పక్షులు పెంచే వాళ్ళు వాళ్ళ యజమానికి ఏమన్నా అవుతుందని అవి ముందే గ్రహించుకుంటాయి. గ్రహించుకొని అవి అంటే మనల్ని చూడంగానే మనకు ఏం జరుగుతుందో వాటికి తెలిసిపోతుంది. అందుకే అవి హఠావిటిగా చనిపోతుంటాయి అన్నమాట. అవి చనిపోయి అంటే మనకు వచ్చే ఆపదను అవి తీసేసుకుంటాయి. ఇందులోనూ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో అన్నం తింటారు కదా, ప్లేట్ మొత్తం ఊడ్చుకొని తినకూడదు. లాస్ట్కు ఒక బుక్కనన్నా వదిలేయాలి. అంటే ఒక పిరికెడు అన్నము వదిలేసి ఆ పిరికెడు అన్నము మీకు మిద్దెల పైన ఇక కాకులకు పెట్టండి. కాకులకు అన్నం పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఎప్పుడైనా సరే మనకు ఏదైనా ఆపద వస్తుందంటే కాకులన్నీ వచ్చి మన చుట్టూ అరుస్తుంటాయి. మీరు కాకులకు అన్నం పెట్టి చూడండి, మీకు ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా జరుగుతుంది అన్నప్పుడు ఆ కాకుల సౌండ్ అనేది మనకు వినిపిస్తుంది. మీరు గ్రహించుకోవాలి. మా కాకులు మనకు కనిపిస్తాయి. మనకు ఏదైనా ఆపద వస్తున్నప్పుడు కాకులు అరవడం, ఎప్పుడు మన ఇంటి ముందరనే ఏదైనా అంటే ఏ శుభ సంకేతకమైన చెడు సంకేతకమైన వచ్చి అరుస్తుంటాయి కాకులు. ఒక్క కాకి కాదు, 2-3 కాకులు వచ్చి అరుస్తుంటాయి. అందుకే మన పూర్వకాలం ఈ ఇండ్లు చూడండి, పల్లెటూర్లలో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్లు వాళ్ళు చెట్ల కింద అన్నం తింటే మళ్ళీ ఊడవరు. ఎందుకంటే పక్షులు అవి ఇవో తింటాయి అని వాళ్ళు అలాగే వదిలేస్తారు. అవి పక్షులు తినిపోతుంటాయి అవి. అంటే వాళ్ళు అందుకే పల్లె ఊర్లలో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎలాంటి రోగాలు అనేటివి రావు. ఫస్ట్ మన సిటీలో ఉన్న వాళ్ళమే అనేకమైన రోగాలు, ఎందుకంటే మన పిల్లికి భిక్షం కూడా వెయ్యలేని పరిస్థితిలో ఉన్నాము. ఇక అన్నీ అంతే కదా, అపార్ట్మెంట్లు, ఇండ్లు, ఎక్కడ చెట్టు ఉండదు. ఒక పిట్టె కూడా ఇంటి ముందరకు వచ్చే ఇది విధంగా లేదు కదా. ఇంకా మనం ఎవరికి దానం చేస్తున్నాం, అన్నీ మనమే తింటున్నాం కాబట్టి అన్ని రోగాలు మనమే అనుభవిస్తున్నాం. కాబట్టి మీరు ఇండ్లు కట్టుకునేటప్పుడు మీ ఈ విధంగా ఇంటి ముందర ఒక చెట్టు అన్న ఉండేటట్లు, ఒక పెద్ద చెట్టు, మరీ పెద్ద చెట్లు కాకుండా కనీసం కొంచెం గుబురు గుబురుగా ఉన్న చెట్లు అన్న ఉంటే చిన్న చిన్న పక్షులు గూళ్ళు కట్టుకుంటే అప్పుడప్పుడు మనం వాటికి దానేస్తే మనకు అనేది మంచి, అంటే మనకి ఎప్పుడు మంచి జరుగుతుంది. మనకు వచ్చే ఆపదలు అవి తీసుకుంటాయి అన్నమాట. ఇంట్లో పూజా మందిరం పెద్దగా కొంచెం పెద్దగా పెట్టుకోండి. కనీసం ఇంట్లో నలుగురు ఉన్నారంటే నలుగురు కూర్చునేటట్లన్నా ఉంటే మనకు ఆ బాధ వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా ఆ దేవుడికి నమ్ముకోవచ్చు. మీరు గుళ్ళ గోపురాలు అనకుండా మీ ఇల్లే, మన ఇల్లే మనకు దేవాలయము, మన ఇల్లే ఒక క్షేత్రము, మన ఇల్లే ఒక పీఠము అనుకుంటే ఏ గురువు గారికి కాళ్ళు పట్టుకొని అవసరం లేదు మనము. అంటే మనం ఇవన్నీ ఇంట్లో దేవుడు లేడనుకొని ఆ గురువు గారి కాళ్ళు పట్టుకున్నామా, ఈ గురువు గారి కాళ్ళు పట్టుకున్నామా, వాళ్ళు ఎలా చెప్తున్నారు, వాళ్ళు ఇలా చెప్తున్నారు అని ఈ తిరగడంలోనే సరిపోతుంది. చాలామంది ఈ తిరగడంలోనే పైసలన్నీ అంటే ఎవరి దగ్గరకో పోతారు, వాళ్ళు ఏదో చెప్తారు, అక్కడ రుణాలు దండగన తిరిగి తిరిగి మీకే యాష్టకు వస్తుంది కానీ ఎక్కడ ఏ ఫలితం అనేది దక్కదనమాట. అందుకే మన ఇంట్లోనే మన ఇల్లే ఒక దేవాలయము, మన ఇల్లే ఒక పుణ్యక్షేత్రము, మన ఇల్లే మన దేవుడు రూము, మన ఇంట్లో అంటే మన పూజా మందిరమే అన్నీ అనుకుంటే జీవితం ఎప్పుడు సంతోషంగానే ఉంటుంది. పక్షులకు కూడా అప్పుడప్పుడు దాన వేయండి, నీళ్ళు వేయండి. చెప్పిన కదా, ఇంటి యజమాని ఎప్పుడే కానీ ప్లేటు ఊడ్చుకొని తినకూడదు. అలా తింటే కష్టాలు ఎక్కువగా వస్తాయి. కనీసం లాస్ట్ కన్నా ఒక ముద్ద వదిలేసి అది కాకులకు పెట్టడం వల్ల, పైన మన మిద్దెల పైన ఎక్కడైనా పెట్టొస్తే కాకులు తింటాయి, పిచ్చలు ఏవన్నా తింటాయి, మనకు ఆపదలు అనేవి తొలుగుతుంటాయి అన్నమాట. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.